తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. విభవా శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస. విభవా శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస. శ్రీముఖ భవాయువదాత ఈశ్వర బహుధాన్య ప్రామాది. శ్రీముఖ భవాయువదాత ఈశ్వర బహుధాన్య ప్రమాది. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. విక్రమ వృషా చిత్రభాను స్వభాను తారణ పార్థివ వ్యయ. విక్రమ వృషా చిత్రభాను స్వభాను తారణ పార్థివ వ్యయ. సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కరానందన విజయ జయ. సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కరానందన విజయ జయ. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. మన్మద దుర్ముఖి హేవళంబి విళంబి వికారి శార్వరి ప్లవ. మన్మద దుర్ముఖి హేవళంబి విళంబి వికారి శార్వరి ప్లవ. శుభకృతు శోభకృతు శుభకృతు శోభకృతు క్రోధి విశ్వావసు. పరాభవం లవంగ కీలక పరాభవ లవంగ కీలక. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. సౌమ్యా సాధారణ విరోధి కృతు పరిద విప్రమదిత ఆనంద రాక్షస. సౌమ్యా సాధారణ విరోధి కృతు పరిధ విప్రమదిత ఆనంద రాక్షస. నళ పింగళ కాళయుక్తి నళ పింగళ కాళయుక్తి. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. తెలుగు సంవత్సరములరవయ్యి అందులో మొదటిది ప్రభవా. సిద్ధార్థి రౌద్రి దుర్ముతి దుందు విరుధి రోద్గారి. సిద్ధార్థి రౌద్రి దుర్ముతి ధుంది విరుధి రోద్గారి. రక్తాక్షి క్రోధనాక్షయ రక్తాక్షి క్రోధనాక్షయ. తెలుగు సంవత్సరములరవై అందులో మొదటిది ప్రభవ. విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస. విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస. శ్రీముఖ భవాయువదాత ఈశ్వర బహుధాన్య ప్రమాది. ఈ శ్రీముఖ భవాయువదాత ఈశ్వర బహుధాన్య ప్రమాది.